నా మహేష్ బాబు.
మహేష్ బాబు.
నీ పేరే పేరు?
నా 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 పేరు మహేష్.
మహేష్.
మహేష్. ఏ ఊరు?
మా చిట్యాల.
చిట్యాల.
చిట్యాల. ఏ ఏ ఏ ఏ ఊరు మండలం?
ఏ ఊరు? చిట్యాల పక్కల పెద్ద ఊరేది?
చిట్యాల వనపర్తి.
వనపర్తి సైడు.
వనపర్తి సైదు చిట్యాల.
చిట్యాల.
మీ అమ్మ పేరు?
మార్తమ్మ.
పార్తమ్మ
మార్తమ్మ.
మార్తమ్మ.
పార్తమ్మ పార్తమ్మ
మార్తమ్మ. మార్తమ్మ.
మార్తమ్మ.
పార్తమ్మ.
పార్థమ్మ.
ఏ మారుతా ఈ ఎలి
మార్తమ్మ అంటే నేను మార్తమ్మ.
భగవంతుడు.
మీ నాయన పేరు?
నీరు
ఎందుకు ఏడుస్తావు బే? నీ పేరు చెప్పినావు కదా, మీ అమ్మ పేరు ఏం పేరు చెప్పు కరెక్ట్గా.
కొడతారు.
ಅವ್ರ ಅಪ್ಪನ ಹೆಸರು ಕೇಳ.
మీ నాయన మార్తమ్మ.
మాడతాం మాడతాం మాడతాం.
మీ నాయన పేరు? మీ నాయన పేరు?
నాలేరు నాలేరు.
లేడంట.
నాయన లేడా?
అన్నలు
చచ్చిపోయిండా? అన్న మీ అన్న ఉండే అంటే కదా, మీ అన్న పేరు ఏం పేరు?
ఇక్కడ ఇక్కడ ఎవరున్నారు హైదరాబాద్?
బావ అంట.
బావ. మా అన్న ఉండే అంటే కదా,
అన్న ఉన్నారు.
అన్న పేరేం పేరు?
దేవేందర్.
దేవేందర్. మా మామ ఉండే అంటే బావ.
బాగాలేదు.
బావనే అంటూ కదా, అక్కడ ఉన్నట్టు కదా.
వేరే అమ్మ
ಕಾಕ ಅದೆಷ್ಟು ಇಕ್ಕಿಬಿಡು ಗ್ರೂಪ್ ಯಾರ
సరే
మారిన ఇల్లు
ಕೂಲಿರ್ತಾರ.
సరే సరే.
ఇల్లు మార్చిన
సరే ఓకే సరే
ఇరా రికార్డింగ్ మనం. అన్నా ఈ బాబు ఇక్కడ చెర్ల దొరికాడు.
ఇల్లు మార్చిన.
సరే ఓకే.
చెర్ల ఉన్నాడు. ఇక్కడ మేము చెరువు చూసుకుంటూ వస్తుంటే బత్తెల ఉన్నాడు.
ಯಾವ್ದಾದ್ರು ಬೇಕಾ?
బత్తెల ఉంటే మేము బట్టలు గిట్టలు వేసి అంత అడ్రస్ ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. మా నెంబర్ కూడా పెడతాము. నెంబర్కి వెళ్ళండి.
నా ನಂಬರ್ ಅಷ್ಟು ಐಡಿ ಇಲ್ಲ.
యార్ నెంబరు నెంబరు
ಏಯ್ ನಂಬರ್ ಕೇಳು, ನಿಂದೆ ಕೇಳು.
ಆ ಫೇಸ್ ಸ್ವತಃ ತೋರ್ಸರ್ ಬೀರಪ್ಪಣ.
ఇదే బాబు number nine one double seven six three four eight three five. ఈ బాబు ఇక్కడ చెరువులో దొరికాడు. పోయి ఇంత ఛాయ్ అది ఆపిచ్చి మంచిగా తయారు చేస్తాము. ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. ఇది వాట్సాప్ అందరికీ పంపించండి, అందరికీ పో ఇది
పిచ్చోడో తెలియట్లేదు, మంచోడో తెలియట్లేదు, మాట అయితే వాడుతుండు, బాగానే ఆడుతుండు.
తెలియదు. బాబు చూస్తే మంచిగానే ఉన్నాడు. ఇక్కడ బట్టలు ఇచ్చాము, అన్ని ఇచ్చాము.
వనపర్తి అంట, చిట్యాల.
వనపర్తి అంట, చిట్యాలంట,
వనపర్తి పక్కల చిట్యాల అంట ఊరు.
వనపర్తి మండలం అంట. ఆ బాబు కూడా సమంగా చెప్తలేడు.
ఆ నీళ్ళల్లో కొట్టుకొచ్చినట్టుండు పాపం.
ఎవరు ఉంటే వాళ్ళు మాకు ఫోన్ చేయండి. ఇక్కడనే ఉన్నాడు.
ಬೋರವಣ ಜವಾಹರ್ನಾರ್
జవహర్
ಜಾನ್ ಅದೇನ.
జవర బొడవండ.
బోడబండ రాజీవ్ గాంధీ.
దయచేసి.
చేసేయండి కొద్దిగా లిప్లై చేయండి సార్,
దీన్ని అందరు వాట్సాప్ పంపండి తొందర.
ఏదో కూడా లిఫ్ట్ చేయండి.
అందరు వాట్సాప్ పంపితే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ಬೋರವಣ.
వచ్చినందుకు.